ఛీ, అరే నీ కడుపు అంతా ఆకలి ఆకలి అవుతుంది యారు నాది.
అన్నం వేసుకురావాలా?
అరే అన్నం ఏం తింటావు ఛీ, మా వాళ్ళు తేప కనపకాయ, సొరకాయ, వంకాయ, కాకరకాయ మొత్తం అన్నికి వండుతారా చప్పటి. అరే నోటికి మసాలా అయ్యి బాగా రోజులు అవుతుందిరా.
ఇప్పటికిప్పుడు మసాలా అంటే ఎట్లా రా?
ఏముంది ఇప్పటికిప్పుడు మన పేట్ల బొచ్చాడు కోరిలేవు వారా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అల్లు లొల్లి పెట్టరారా?
వచ్చినప్పుడు చూద్దాం తీ.
సరే మరి ఏ కోడిని పడదాం రా మరి?
అరే అన్నిటికంటే పెద్ద ఉన్న కోడిని వాడదాం రా.
సరేరా మరి.
రాంప పడదాంప.
కోళ్ళు ఉన్నాయి కారా?
ఆరా మరి ఇల్లవా.
ఏ కోడి పడదాం రా?
అరే పెట్టాదురా, పుంజు వాడదాం రా, మస్తు ఉంటుందిరా.
అరే అలా రెండు పుంజులు ఉన్నాయి, ఏ పుంజురా?
అరే గడ్డిపోతాను చూడరా, గా పుంజు రావు
సరేరా పడదాంపా.
ఇల్లవా. ఇక్కడ ఉన్నారు పట్రా పట్రా.
అరే కోడిని చూస్తే మా బాబాయ్ కోడి చూసినట్టు ఉన్నదిరా.
ఇవ్వలైతుంది అందుకుందాం పా.
అరే చూస్తే
ఏ చూసిన వారికి
పా మరి,
పోంపా అందుకుందాం.
కడుగుదాం పారా.
కదుదాం పా. కింద పెట్టరా. కౌసు అంటే కన్న తల్లి లెక్కను రా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎందుకు ఆరేస్తాను రెండు కలుపు, మంచి కలుపు.
నా ఇల్లు ఏమవుతుందో, నా కోళ్ళు ఏమవుతున్నాయో చూడను, నా చూస్తా పోయి.
అరే బాబాయ్ వస్తాడు కారా,
ఏం కాదురా చూసుకున్నాను.
అబ్బా ఆయిలు ఏంది బిడ్డ గమగమ వాసన వస్తుంది, ఏం చేస్తున్నారా?
కోడి కూర అందుతాను
కొడుకురా ముక్కలు భలే మెత్త ఉడికినాయిరా. ఎక్కడిదిరా కోడి?
కొనుకొచ్చిన.
ఊరు కోడి ఉన్నది గారా, నాటుకోడి. అబ్బా జోరుదారా నిన్ను. మరి ఉట్టి ముక్కైనా సుక్కలేదా?
దాగం
మీరు తాగరు కానీ మరి నేను తెచ్చుకోవన్నా?
తెచ్చుకో.
మరి మీ చిన్న మాకు చెప్పుకోరా రే సాయి, నేను బయట పోయి తెచ్చుకుంటా.
సరే చెప్పు
టమాటా వాసన వస్తుంది కానీ రా జల్దీ ఎంతసేపు
బాబాయ్.
ఏసుడే.
వెయ్యి
అరే
బాబాయ్ ఈడికి అది కానీ వేరే ప్లేస్కి పోదామే.
వేరే జాగ ఏడికి పోదాంరా, ఏడికైనా మంచిది కానీ మీ చిన్నమ్మ చూడకుండా అయిపోయి ఏడికంటే గడికి వస్తుంది.
సరేనే.
నాకు ఇంత అంత రెండు ముక్కలు అయితే అయిపోయాయి, బాగా ఏమద్దు బిడ్డ. సాయిలు అబ్బా జోరుదారు సెడి చేసినవురా.
బాబాయ్
అరే నువ్వు తీసేదిరా, నీ దగ్గర ఉందా? పెట్టు పెట్టు పెట్టు. అబ్బా గమ గమ వాసన వస్తుంది కాదురా బిడ్డ.
అబ్బబ్బబ్బబ్బా,
నువ్వు లడ్డు బ్రెడ్ ప్యాకెట్ తెచ్చిన,
బ్రెడ్ ప్యాకెటా? స్టఫ్లకు మస్తు ఉంటుంది రా బ్రెడ్.
మరి దానికే తెచ్చిన.
దా జల్ది
ఏ లడ్డు నువ్వు మళ్ళీ ఆసన వస్తాను సాయి మస్తు అండినవురా.
బాగా తింటూ ఉడుతుంది రా, మనిషికి ఒక ముక్క చాలు.
చాలు.
బ్రెడ్తో తిందాం ఫస్ట్. ఇగో నీకొక్కటి, నీకొక్కటి, నాకొక్కటి. ఇస్తానా సాయిలు? తీసుకుంటానా తీసుకుంటానా?
తీసుకో తీసుకో
అబ్బాబాబాబాబాబా అబ్బాబాబాబా, సూపర్ ఉన్నదిరా,
మస్తు అయినా సాయి.
జోరుదార్ బిడ్డ.
బాబాయ్. మెల్లంగానే మెల్లంగానే బాబాయ్.
అలవాటే బిడ్డ, చేస్తున్నా బిడ్డ. అరే తప్పిపోయి కూడా చిన్నమ్మ చెప్పకరు.
Acho chango eh.
అరే కూర అయిపోయిందా అప్పుడే? ఏమైనా బిడ్డ తినాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి. కానీ కోడిని ఎవరు సాధినో కానీ జబర్దస్త్ సాధినరా. అబ్బాబ్బా తింటా అంటే అమృతం లెక్కన ఉందిరా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఆడెవడన్నా ఆశ ఉంటాడు, మంచిగా జొన్నలో గిన్నె గట్టిగా వేసినట్టున్నాడు. అలా ఉంది. నేను పోతా బిడ్డ.
సరే బాబాయ్.
మమ్మల్ని రైట్ మరి ఉంటాను. కమ్మడి అన్ని కూర నాటుకోడి దావ తీసిన బొమ్మది. ఉంటానా? అరే మీ అక్క చెప్పకు,
సరే మెల్లవో.
సాయిలు చిన్నమ్మ చెప్పకురా.
చెప్ప
ఉదయం ఎనిమిది గంటలు.
అరే మీ బాబు ఎత్తాడు, మీ బాబు
సపరేట్ సపరేట్.
అయ్యో
బాబాయ్ కూసో బాబాయ్.
బిడ్డ, అరే బిడ్డ సాయిలు, కళ్ళు రాత్రి కళ్ళు ఎక్కువైంది కారా నాకు?
బాబాయ్
ఆ బొమ్మ కళ్ళు ఎక్కువైంది నాకు. ఏ రాత్రి మీ చిన్నమ్మ లొల్లి పెట్టేదే పెడుతుందిరా మనసున పట్టకుండా.
ఎందుకు బాబాయ్ తాగినందుక?
అయినందుకు కాదు బిడ్డ, కోడి కనబడతలేదు అట్లా రాత్రి సింది కర్రె కోడి నన్ను పానం తింటుంది నా పానం. ఎట్లా చేసుడో ఏందో. ఏమన్నా కనబడ్డాదిరా? ఎందులో నవ్వుతాను.
కనవాళ్ళే లడ్డు బావా, కనవాళ్ళ.
ఏమన్నా కనబడ్డాదిరా కోడి?
అనవాళ్ళే
ఎందుకు బిడ్డ, ఎందుకు తప్పురా?
తప్పయింది.
ఎవరికైనా పోరులు లవ్ చేస్తే చెప్పురా, నేను మాట్లాడతాను మా అన్నతోటి.
కాదే బాబాయ్ కోడి బాయ్.
ఎదురా మన కూడా
Acho chango eh.
ఓరి అవ్వా, రాత్రి రాకోడి నేనే. అబ్బాబాబా సూపర్ ఉన్నదిరా. రొట్టెలు వేసుకుంటు తిన్నానా? కర్మం కాలిపోను, ఇది ఎక్కడ కర్మం రా.